మాజీ దివంగత ప్రధాని రాజీవ్ గాంధీ కాలిగోటికి కూడా ఎమ్మెల్యే కేటీఆర్ సరిపోరని దేవరకద్ర ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి విమర్శించారు. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని వ్యవసాయ మార్కెట్ యార్డులో ఏర్పాటు చేసిన నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారంలో మాట్లాడారు. బీఆర్ఎస్ పార్టీ నాయకులు అధికారం కోల్పోయినా అధికారంలో ఉన్నామనే భ్రమలో బతుకుతున్నారని విమర్శించారు. ఒళ్లు దగ్గర పెట్టుకుని మాట్లాడాలని హెచ్చరించారు.
అదేవిధంగా వారితో పాటు మార్కెట్ యార్డ్ డైరెక్టర్గా ఎలక్ట్ అయిన వాళ్ళందరికీ కూడా, సెలెక్ట్ అయిన వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఒక రెండు విషయాలు ఈ సందర్భంగా మీ ముందు చర్చించడం ముఖ్యంగా ఈరోజు టిఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు కొందరు అంటే పదవి అంటే ప్రభుత్వంలో లేము అనే ప్రభుత్వం అంటే వాళ్ళ అధికారాన్ని కోల్పోయిన భ్రమలో ఉండి ఈరోజు మతి భ్రమించి చాలా రకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. మళ్ళీ మేము అధికారంలోకి వస్తే రాజీవ్ గాంధీ విగ్రహాన్ని తీసేసి గాంధీ భవన్లో పెడతామని చెప్పేసి పగటి వివరాలు అంటున్న కొందరు నాయకుల గురించి మనం మాట్లాడుకోవాలి. ఇక్కడ మీరందరూ కూడా ఆలోచన చేయాల్సిన విషయం ఇది. ఎందుకంటే రాజీవ్ గాంధీ అనే ఒక గొప్ప వ్యక్తి గురించి మాట్లాడితే పేపర్లలో టీవీలలో చూపిస్తారన్న ఆలోచనతోన కేటీఆర్ అనే వ్యక్తి కొంచెం మతి భ్రమించి ఏదో తిక్క తిక్కగా మాట్లాడుతా ఉన్నాడు. కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాల్సిన ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఎందుకంటే రాజీవ్ గాంధీ కాలి గోటి కూడా సరిపోని వ్యక్తి నువ్వు. రాజీవ్ గాంధీ గారి గురించి, రాజీవ్ గాంధీ విగ్రహం గురించి మరే పదే పదే మాట్లాడుతా ఉన్నావు కాబట్టి కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకుంటే బాగుంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు మీరు అనుభవించిన పదవులు కానీ, మీరు ఈరోజు అనుభవిస్తున్న ఆస్తులు కానీ అవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ పెట్టిన భిక్ష అన్నది మర్చిపోవద్దని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా కొందరు బీజేపీ నాయకులు కూడా మధ్యప్రదేశ్ దేశద్రోహులాగా రాహుల్ గాంధీ గారి గురించి విమర్శలు చేస్తా ఉన్నారు. వాళ్ళు కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకుంటే బాగుంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి ఈ కార్యక్రమానికి వచ్చిన వాళ్ళందరూ.